హలో వరల్డ్, డబ్బు అనేది మనకి ఎంతవరకు అవసరం ఉందో ఈ వీడియోలో మీకు దాని గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
డబ్బు లేకుండా ఈ లోకంలో ఏదీ జరగదు. డబ్బు లేకపోతే మన కుటుంబాన్ని పోషించలేం, స్నేహితులతో కూడా సంతోషాలను పంచుకోలేం. లక్ష్యాలు కేవలం మాటలుగానే మిగిలిపోతాయి. విజయాలు మనకి దూరంగానే ఉంటాయి. డబ్బు మన గౌరవానికి, ప్రేమకు, భవిష్యత్తుకు చాలా బలం. డబ్బు ఉన్నప్పుడు అందరూ మన చుట్టూ ఉంటారు. కానీ మన దగ్గర డబ్బు లేకపోతే ఎవ్వరూ రారు. జబ్బుకి మందు కూడా డబ్బే, కానీ కన్నీటి వెనుక ఉన్న కారణం కూడా డబ్బే. కాబట్టి డబ్బు అన్నది కేవలం కాగితం మాత్రమే కాదు, జీవితాన్ని నడిపించే శక్తి కూడా. అందుకే మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ముందుగా డబ్బు మనం సంపాదించాలి, ఆ తర్వాతే మనసులోని ప్రతి స్వప్నం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మీ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ అలాగే మీ రిలేటివ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.